ఒక న్యూస్ విన్నానండి నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ దాన్ని కనిపెట్టినోడు పశ్చాత్తా పడుతూ విరిగినలిగిన మనస్సుతో చెప్పాడు ఆ రోజున రోజు నా పొరపాటున నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని కనుక్కున్నాను ఇక భవిష్యత్ వినాశనం మాజీ నక్సలైట్ ఒక ఆయన ఉండేవారట ఆయన ఆయన మీద ఏదో కేసులు ఉన్నాయట ఈ మధ్య ఏదో ఒక ఫోటో బయటకు వచ్చినట్టు ఆయన డిపార్ట్మెంట్ వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతో ఆ ఫోటో ఎక్కడ తీసుకున్నారు వీళ్ళని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీలో లో వర్క్ చేస్తే తిరిగే న్యూస్ వచ్చిందట బయటికి పది సంవత్సరాల క్రితం దిగిన ఫోటో అట ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని అడిగారు అటూ తిన్న న్యూస్ అంటే తెలుసా ఈ సభ్యులు అక్కడ ఉంటారన్న సంగతి ప్రపంచానికి ఎవరికి తెలియదు అంటే ఇప్పటివరకు ప్రపంచానికి ఎవరికీ తెలియదు ఫోటోని కంప్యూటర్లో పెట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అడిగితే పక్క డీటెయిల్స్ చెప్పేసింది అంత వెళ్ళి ఎన్కౌంటర్ చేసి ఇప్పుడు ఆలోచించని భవిష్యత్తు ఎలా ఉండబోతుంది